శివుడి చెమట చుక్క నుంచి ఉద్భవించిన అమ్మవారి దేవాలయం చాలా పవర్ఫుల్. ఎక్కడ ఉందంటే 500 ఏళ్ల క్రితం రాక్షసుల్ని వధిస్తూ వస్తున్న శివుడు చిన్న గట్టుకు చేరుకున్నాడంట. ఎంతమందిని చంపిన పుడుతున్న వల్ల అలసిపోయిన శివుడు చెమట చుక్కను చిన్న గట్టు వద్ద వదిలాడని, ఆ చెమట చుక్క ద్వారా చౌడమ్మ దేవి జన్మించారని చెబుతారు. తెలంగాణలో రెండో జాతరైనటువంటి సూర్యాపేట జిల్లాలోని పెద్దగట్టు జాతర ఎలాగా కొలువుదీరిందో అదే విధంగా నకిరేకల్ మండలంలోని నెల్లిబండ గ్రామంలో చిన్న గట్టు లింగమంతుల జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. దేవాలయానికి 600 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. చిన్న గట్టు లింగమంతుల జాతరకు నకిరేకల్తో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ జాతరను విజయవంతం చేస్తారు. దేవాలయం విశిష్టత ఏందంటే కోరుకున్న వారికి కొంగు బంగారమై ఎటువంటి కోరికలైనా తీరుస్తారని భక్తుల నమ్మకం. నెల్లిబండ గుట్ట దాదాపు 100 ఎకరాల విస్తీర్ణంలో రాతిగుట్టపై లింగమంతులు, చౌడమ్మ స్వయంగా కొలువై ఉన్నారు. వివరాల్లోకెళ్తే దేవాలయంలోని అర్చకుడు ఉప్పల భరద్వాజ్ చెప్తున్న ప్రకారం గత 1500 ఏళ్ల క్రితం రాక్షసుల్ని వధిస్తూ వస్తున్న శివుడు చిన్న గట్టుకు చేరుకున్నాడంట. ఎంతమందిని చంపిన పుడుతున్న వల్ల అలసిపోయిన శివుడు చెమట చుక్కను చిన్న గట్టు వద్ద వదిలాడని, ఆ చెమట చుక్క ద్వారా చౌడమ్మ దేవి జన్మించారని చెబుతారు. ఆ సంహార సమయంలో రాక్షసుల నెత్తురు త్రాగి శివునికి సహకరించింది చౌడమ్మ దేవి. సూర్యాపేట పెద్ద గట్టు జాతర తర్వాత రెండో స్థానంలో నిలుస్తుంది. చిన్నగుట్ట జాతర నకిరేకల్ నియోజకవర్గంతో పలు మండలాల ప్రజలు మొత్తం 1,00,000 పైగా భక్తులు తరలివచ్చారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.